ఇంటి దగ్గర జ్యోత్స్న చాలా సంతోషపడిపోతుంది. ఇంక ఇంటి దగ్గర వాళ్ళంతా కూడా దాసు కనిపించట్లేదు, దాసు కనిపించట్లేదు అని అందరూ హడావుడి పడతారు. పారిజాతం కూడా నా కొడుకు ఏమైపోయాడు, ఎందుకు కనిపించకుండా వెళ్ళిపోయాడు, ఫోన్ చేసినా ఫోన్ పని చేయడం లేదు అని టెన్షన్లో ఉంటుంది. ఇటు కాశీ, స్వప్న, కార్తీకు అంతా కూడా ఈ టెన్షన్లోనే ఇలానే ఉంటారు. అసలు విషయం ఏంటి, అసలు దాసు మావయ్య ఎక్కడికి వెళ్ళాడు అని అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉండగా ఇంకా సుమిత్ర కాస్త దశరథ్ దగ్గరికి వస్తుంది. ఏంటండి మీరు ఈ మధ్యన అసలు మనసులో ఏదో ఆందోళన పెట్టుకున్నట్టుగా చాలా దిగులుగా కనిపిస్తున్నారు, అసలు ఏం జరిగింది, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నారు, దాసు కనిపించడం లేదనా అని చెప్పాను. కానీ దాసు కనిపించడం లేదని నేనెందుకు కంగారు పడతాను సుమిత్ర అని చెప్పనేసరికి, అదేనండి నేను గమనిస్తున్నాను, అందరూ దాసు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు, ఏంటి, ఫోన్ పనిచేయట్లేదు అని అందరూ అన్ని ప్రశ్నలు అడిగినా మీరు ఏమీ సమాధానం చెప్పలేదు. పైగా ఎందుకో టెన్షన్ పడుతున్నాడు, ఇంతకు ముందులా మీరు ఉండడం లేదు, ఏం జరిగిందండి నాకు చెప్పకూడదా అనగానే, నీకు చెప్పకపోతే నా మనసులోని బాధ ఎవరికి చెప్పుకుంటాను సుమిత్ర అని చెప్పనేసరికి, ఏంటండి మీ మనసులోని బాధ అసలు ఏంటా బాధ అని చెప్పాను. కానీ ముందు వెళ్ళి డోర్ క్లోజ్ చేసిరా, ఎక్కడుంది జ్యోత్స్న అనగానే జ్యోత్స్న లేదు ఆఫీస్కి వెళ్ళింది అనగానే, మరి పిన్ని అని చెప్పనేసరికి అత్తయ్య గారా, అత్తయ్య గారు ఎక్కడో రూమ్లో ఎక్కడో ఉన్నారని చెప్పనేసరికి సరే క్లో డోర్ క్లోజ్ చేసిరా అనగానే డోర్ క్లోజ్ చేసి వస్తుంది. ఏం జరిగిందండి అనగానే, దాసు ఎక్కడున్నాడో నాకు తెలుసు, కానీ మాట్లాడే పరిస్థితిలో దాసు లేడు, ఎందుకంటే దాసు కోమాలో ఉన్నాడు అనగానే, దాసు కోమాలో ఉండడం ఏంటండి అనగానే, అసలు దాసుకా పరిస్థితి వచ్చేలా ఎవరు చేశారో చెప్పనా, చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో కూడా నాకు అర్థం కావట్లేదు, దాసు కోమాలో ఉండడానికి వేరే ఎవరో కారణం అంటున్నారేంటి అని చెప్పాను. కానీ అవును, దాసు ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం జ్యోత్స్న, జ్యోత్స్నే దాసుని రాడ్డుతో కొట్టిందనగాని, ఏం మాట్లాడుతున్నారండి, జ్యోత్స్న దాసును కొట్టడం ఏంటి అనగానే, దాసును కొట్టడం కాదు చంపేయడానికి కూడా సిద్ధపడింది తెలుసా అని చెప్పనేసరికి, దాసును చంపడానికి జ్యోత్స్న సిద్ధపడడం ఏంటండి, ఒక మనిషిని చంపాలని జ్యోత్స్న అనుకోవడం ఏంటి అనగానే, అదే కదా నాకు అర్థం కావట్లేదు, దాసు అంతకు ముందు రోజు రాత్రి ఏదో చెప్పడానికి వచ్చాడు, అప్పుడు దాసు వైపు జ్యోత్స్న చూసి సైగ చేసింది, దాసు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే దాసు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలీదు వాళ్ళిద్దరి మధ్యలో. నిన్నేమో గదిలో పెట్టి లాక్ చేశారని నువ్వు చెప్తున్నావు, నేను అన్నయ్యా అంటూ గట్టిగా కేక వినబడేసరికి చూడడంతో రాడ్ తీసుకుని జ్యోత్స్న దాసును కొట్టింది. కొట్టడమే కాదు, కారులో వేసుకుని వేరే చోటకు తీసుకెళ్ళి అక్కడ రాయి పెట్టి చంపాలని కూడా చూసింది అని చెప్పనేసరికి ఎంత క్రూరంగా మారిపోవడం ఏంటండి? మరి ఇప్పుడు దాసు పరిస్థితి అనగానే మరి దాసు ఉన్నాడన్న విషయం ఎందుకు చెప్పడం లేదు అని చెప్పనేసరికి బ్రతికుండగానే మనిషిని చంపడానికి ప్రయత్నించింది అంటే దాసు ద్వారా జ్యోత్స్న గురించి మనమేదో తెలుసుకోవాలి అని నాకు అనిపించింది. అందుకనే దాసు ఎక్కడ ఉన్నాడు ఏంటి అనే విషయాన్ని బయట పెట్టడం లేదు. చంపడానికి ప్రయత్నించింది, ఇప్పుడు చంపదని గ్యారంటీ ఏంటి? అసలు దాసు ఏం చెప్పాలనుకున్నాడో తెలుసుకోవాలి. అందుకోసమనే నేను విషయాన్ని దాచిపెట్టాను అనగానే పోనీలే, ఇప్పుడు దాసు పరిస్థితి ఏంటి అనగానే ట్రీట్మెంట్ చేస్తున్నాడు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఎవ్వరికీ కూడా చెప్పొద్దు. ఎవ్వరు అడిగినా నీ ముందు కన్నీళ్లు పెట్టుకున్నా కానీ నువ్వు మాత్రం నోరు విప్పొద్దు సుమిత్ర అని చెప్పనేసరికి ఎలా చెప్తానండి అని చెప్పనేసరికి వెంటనే అప్పుడే ఫోన్ వస్తుంది దశరథకైతే డాక్టర్ దగ్గర నుంచి. ఒరే ఒక గుడ్ న్యూస్ రా, నువ్వు తీసుకొచ్చావు కదా నీ తమ్ముడు, తను కళ్ళు తెరిచాడు అని చెప్పనేసరికి ఏంట్రా నిజమా అనగానే అవును అనేసరికి సరే సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పాను కానీ సరేనని ఇంకా నేను దాస్ దగ్గరికి వెళ్ళొస్తాను కానీ నేను వస్తానండి అని చెప్పనేసరికి సరే పద అని ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. ఇద్దరు కూడా బయలుదేరి వెళ్ళడం సో పారిజాతం చూస్తుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు, సర్లే ఏదే పని మీద వెళ్తున్నారేమో అనుకుంటుంది. ఇంకా ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్ళేసరికి దాసు మాట్లాడడానికి చాలా ఇబ్బందిగానే మాట్లాడతాడు. చెప్పు దాసు, అసలు ఏం జరిగింది? జ్యోత్స్న నిన్నెందుకు రాడ్డుతో కొట్టింది? జ్యోత్స్న గురించి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పనగానే చేయి పెట్టి దగ్గరికి పిలుస్తాడు. దగ్గరికి పిలిచేసరికి దాసు అన్నయ్య అని చెప్పి స్లోగా మాట్లాడతాడు. చెప్పు దాసు అనగానే ఇప్పుడు పేషెంట్ని అనగానే లేదు నేను చెప్తాను అన్నట్టుగా సైగ చేసేసరికి చెప్పు దాసు అనగానే మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న జ్యోత్స్న మీ కూతురు కాదన్నయ్య, జ్యోత్స్న నా కూతురు, మీ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు దీప అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు అనగానే అవునన్నయ్య మా అమ్మ బిడ్డల్ని మార్చేసింది అంటూ చెప్పేసరికి ఆ మాటలు కాస్త సుమిత్ర కూడా విని షాక్ అయిపోతుంది. అంటే జ్యోత్స్నకి ఈ విషయం తెలిసే నిన్ను చంపాలని చూసిందా దాసు అనగానే అవును వదినా అని చెప్పనేసరికి వదిన ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు బయట పెట్టొద్దు, నేను కోలుకుని ఇంటికి వచ్చాకనే నిజం అందరి ముందు చెప్తాను అని చెప్పనేసరికి సరే అయితే నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండు, నువ్వు పూర్తిగా కోలుకోవడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో నేను డాక్టర్ని అడుగుతాను, ఎట్టి పరిస్థితుల్లో తొందరపడి మాత్రం నువ్వు బయటికి రావద్దు, నువ్వు కోలుకోగానే నేనే ఇక్కడికి వచ్చి నిన్ను ఇంటికి తీసుకువెళ్ళి మరీ నిజాన్ని నాన్న ముందు బయట పెట్టేస్తాను సరేనా అని చెప్పనేసరికి సరే అన్నయ్య అని చెప్పి దాస్ కాస్త హాస్పిటల్లోనే ఉండిపోతాడు. నేరుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి ఎంతో నుండి రెండు రోజులైతే తను నార్మల్ మనిషి అవుతాడు, మాట్లాడడానికి కూడా శక్తి వస్తుంది. ఇన్ని రోజులు సరైన తిండి లేదు కదా, అందుకే మాట్లాడడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాడంతే అని చెప్పాను. కానీ తొందరగా తను రికవరీ అవ్వాలి, అవ్వడంతో నాకు ఫోన్ చేయి, నేను వస్తాను అని చెప్పనేసరికి సరేనని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న విషయంలో కొంచెం సుమిత్ర తేడాగా ప్రవర్తించడం చూస్తూ గమనిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి మమ్మీ నాతో అస్సలు మాట్లాడడం లేదు అనగానే, నీతో మాట్లాడవలసిన పనేముంది, నీ పని నువ్వు చేసుకుంటున్నావు, నా పని నేను చేసుకుంటున్నాను. నీతో అంత ప్రేమగా కూర్చుని మాట్లాడుకునే అంత సన్నిహిత్యం మన దగ్గర ఎప్పుడూ లేదు కదా. నువ్వెప్పుడూ పారిజాతం అత్తయ్య కూడానే కదా తిరుగుతావు, తనతోనే మాట్లాడు అని చెప్పి సుమిత్ర కాస్త వెళ్ళిపోతుంది. ఇదేంటిది, ఎప్పుడూ లేనిది పారిజాతంతో కూడా తిరుగుతున్నావు, అలాగే తిరుగు అంటూ వెళ్ళిపోయింది ఏంటి మీ అమ్మ అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు గ్రాని అనుకుంటూ ఉండగానే రెండు రోజులు పోయిన తర్వాత దశరథ్ కాస్త ఇంటికి తీసుకొస్తాడు. దాసును చూడడంతోటే జ్యోత్స్న గుండె ఆగినంత పనవుతుంది. తలకు కట్టుతో ఇంట్లోకి రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది దశరథ్ తీసుకురావడంతో మరీ షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఎందుకురా వీడిని ఇక్కడ తీసుకొచ్చావు, అయినా వీడు ఎన్ని రోజులు కనిపించలేదు అని చెప్పావు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు అంటూ మాట్లాడేసరికి ఎక్కడి నుంచి వచ్చాడో తర్వాత తను చెప్పబోయే విషయం కూడా వినాలి కదా నాన్న అని చెప్పనగానే, నేను విననురా అనగానే, ప్లీజ్ నాన్న తను చెప్పబోయే విషయం విని తీరాలి అని చెప్పి చాలా గట్టిగానే మాట్లాడతాడు దశరథ్. మాట్లాడేసరికి ఇంకా అలా సైలెంట్ అయిపోతాడు శివన్నారాయణ. ఏంటి అని చెప్పనగానే, చెప్తానయ్యా చెప్తాను, అన్నీ నిజంగా చెప్తాను. జ్యోత్స్న ఎన్ని రోజులు మీరు అనుకుంటున్నట్టు మీ మనవరాలు కాదు, నాకు ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టిన కూతురు. మీ ఇంటి వారసురాలు ఎవరో చెప్పనా? దీప. దీపే మీ ఇంటి అసలైన వారసురాలు. జ్యోత్స్న నా కూతురు. మా అమ్మ చేసిన కుట్ర వల్ల ఇదంతా జరిగింది. ఈ ఇంటి వారసురాల్ని రోడ్డు మీద పడేసి నా బిడ్డను కాస్త ఈ ఇంటి వారసురాల్ని చేసింది. మీ ఇంటి వారసురాలు ఎవరో కాదు, దీప. దీపే మీ అసలైన వారసురాలు. మీ శివన్నారాయణ, the great Sivannarayana గారి మనవరాలు దీప. అర్థమైందనుకుంటా అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే, దాసు చెప్పేది నిజమే నాన్న. దాసు అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చిందో చెప్పనా? దాసుకు నిజం తెలుసని ఆ నిజం బయట పెట్టడానికి ఇంటికొస్తే జ్యోత్స్న జ్యోత్స్నే రాడ్డుతో దాసును కొట్టి చంపడానికి కూడా ప్రయత్నించింది. ప్రత్యక్ష సాక్షిని నేను. ఆ రోజు నుంచి కూడా నేను నా గుండెల్లో అంత బాధను మోస్తున్నాను. ఎప్పుడైతే దాసు కోమాలోంచి బయటకు వచ్చి నిజం బయట పెట్టాడో అప్పుడే జ్యోత్స్నను చంపేయాలనుకున్నాను. కానీ దాసు నోటి వెంటే నిజాన్ని బయట పెడతాను అన్నందువల్లే నేను సైలెంట్ అయ్యాను అంటూ ఇంకా దాసు చె సారీ దశరథ్ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. అలా చూస్తూ ఉండిపోతాడు. మీ ఇష్టమయ్యా, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఒక మనిషిని చంపడానికి కూడా వెనకాడని ఎలాంటిది నా కూతురని చెప్పుకోవడానికే నాకు చాలా అసహ్యంగా ఉంది అంటూ ఇంకా దాస్ కాస్త నేను వెళ్ళొస్తానన్నయ్య అనగానే, లేదు దాసు నేను నిన్ను దిగబెడతానని చెప్పి దశరథ్ వెనకాలే తీసుకెళ్లి కాశీ వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసి వస్తాడు. మరి ఇప్పుడు శివనారాయణ జ్యోత్స్న పారిజాతం విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? దాసికి పరిస్థితి రావడానికి కారణం జ్యోత్స్న అన్న విషయం తెలిసింది కదా, మరి జ్యోత్స్నకు ఏం శిక్ష విధిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.